షుగర్ ఉన్న వాళ్ళు స్వీట్ పొటాటో తీసుకోవచ్చా లేదా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. చెప్తా వినండి. చాలా మంది ఏమనుకుంటారు, అమ్మో స్వీట్ పొటాటో అంటే చాలా షుగర్ పెరుగుతుంది, అస్సలు తీసుకోకూడదు అని అనుకుంటారు. బట్ అలా అనుకునే ముందు ఒకసారి అసలు దీంట్లో బెనిఫిట్స్ ఏముంటాయో చూడండి. దీంట్లో vitamin A, vitamin C, potassium, protein, fibre ఇవన్నీ మంచిగా ఉంటాయి. ఇదేంటంటే హార్ట్ కి మంచిది, కిడ్నీకి మంచిది, కంటికి మంచిది, ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. మరి షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా లేదా అంటే తీసుకోవచ్చు, కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏంటంటే ఇది చిన్నదైతే ఒక పీస్ అలా తీసుకోవచ్చు, పెద్దదైతే హాఫ్ అంటే ఒక కప్ అలా తీసుకోవచ్చు అనమాట. మీరు ఈ స్వీట్ పొటాటోని రెగ్యులర్ గా కాకుండా వీక్లీ వన్స్ అలా తీసుకోవచ్చు. అలా తీసుకుంటే మీ షుగర్ మంచిగా కంట్రోల్లో ఉంటుంది. Weekly once yeah maximum twice. మరి ఎక్కువ మోతాదులో తీసుకున్నా షుగర్ పెరుగుతుంది, అండ్ అదే కాకుండా రెగ్యులర్ గా తీసుకున్నా కూడా షుగర్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా కావాలి అంటే మీరు వీక్లీ వన్స్ యా ట్వైస్ అలా తీసుకుంటే మీ షుగర్ కూడా మంచిగా కంట్రోల్లో ఉంటుంది. బట్ షుగర్ కంట్రోల్ లేనప్పుడు తీసుకుంటే మాత్రం షుగర్ ఎక్కువగా పెరుగుతుంది. సో షుగర్ కంట్రోల్ ఉన్న వాళ్ళు ఇలా తీసుకోండి. అర్థమైంది కదా? మరి మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you.